తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి చూడండి ఏం చేస్తున్నారో. సెరో ఫోన్ పట్టుకున్నారు. ఎందుకు అనుకుంటున్నారా? మా వారేమో తన పొజిషన్ చూసుకుంటుండు, అంటే తనకు సెల్లో తెలుస్తుంది అన్నట్టు డ్యూటీ ఎప్పుడు వస్తుంది అనేసి వాళ్ళకు తెలుస్తుంది. ఇక మా వాడేమో ఆన్లైన్ క్లాసులు అండి. వాళ్ళు హోమ్ సిక్ హాలిడేస్ ఎందుకు ఇచ్చిర్రో నాకైతే అస్సలు అర్థమవుతలేదు. వాడు ఆన్లైన్ క్లాసెస్కి లాగిన్ కావడం కోసం అనేసి వాడు సెల్ చూస్తున్నాడు. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే ఫస్ట్ అయితే సాటర్డే, ఇది నిన్నటి వ్లాగ్, కాకపోతే ఈ పూజ వ్లాగ్ చూపించేది మాత్రం సాటర్డే రోజుదన్నమాట. ఇక్కడ సాటర్డే రోజు మా చెట్లకే పూసిన పువ్వులతో తులసి మాలతో, అంటే సారీ తులసి ఆకులతో ఈరోజైతే పూజ చేసుకున్నానండి. ప్రతి శనివారం గనక ఆ శ్రీనివాసుడికి ఒక్క తులసి దళం వేసినా చాలు, ఎంతో పుణ్యఫలం లభిస్తుందంట. ఆ వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే అంత ప్రీతికరం. నాకు కుండీల్నే ఒక చెట్టు పెట్టుకున్నా అని చెప్పినా కదా అండి, ఒక చెట్టు పెట్టేసుకుని ఆ చెట్టుకు తుంచుతూ ఉంటాను అనమాట. మనం పూజ చేసే తులసమ్మను మాత్రం తుంచకూడదు, సపరేట్గా తులసమ్మను పెట్టుకొని ఆ తులసమ్మను ఇలా నేనైతే బుధవారం రోజు, శుక్రవారం, శనివారం, శుక్రవారం తెంపనండి, శనివారం బుధవారం అయితే ఖచ్చితంగా. వినాయకుడికి కూడా తులసి దళం అంటే చాలా ప్రీతికరం కదా, సో అందుకోసం అనేసి బుధవారం రోజు శుక్రవారం రోజు ఇలా తులసి దళాన్ని పెట్టేసుకొని పూజ చేసుకుంటాను. బయటికి వెళ్దామంటే అసలు ఫుల్ వర్షం అండి. అసలు పువ్వులు తెంపుకరావడానికి కూడా అసలు బయటకు వెళ్ళకుండా అంత కుండా పోత వర్షం పడుతుంది మార్నింగ్. ఇక సర్లే అనేసి మా చెట్టుకే ఉన్నాయి ఒక 3 పువ్వులు అయితే తెంపి పూజ అయితే చేసుకున్నాను. ఇంటి ముందు అయితే అసలు ఆరడమే లేదండి. ఈ ముగ్గు చూసారా, అసలు ఏమన్నా ఏర్పడుతుందా? తడి తడిగా ఉంటుంది, ఫుల్ వర్షం. అసలు మాకైతే 1 వీక్ నుంచి పిల్లలు వచ్చినప్పటి నుంచి ఒకటే వాన. వాళ్ళేమో హాస్టల్ నుంచి ఫుల్ బట్టలు తీసుకొచ్చిర్రు, అవేమో వాషింగ్ మిషన్ వేసినా అస్సలు ఆరతలేవు. ఇక రూమ్లో వేసేసి ఫ్యాన్కి వేసి కాసేపు అలా ఆరబెడుతున్నాను. కానీ ఎంతైనా ఎండ కారినట్టు ఉండయి కదా అండి. ఇంకా నాకేమో మా పిల్లలేమో పాపం మమ్మీ బట్టలు ఆరడం లేదు మమ్మీ అంటే ఫుల్గా కంఫర్ట్ వేసి వాటర్లో జాడించి మళ్ళీ ఆరబెట్టేసి మళ్ళీ నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టేసి ఇక వాళ్ళ డాడీ ఐరన్ చేశాడు. నేనేమో బాక్స్లో అంటే సూట్ కేసులో సర్ది పెట్టేశాను అనమాట. బ్యాగ్స్లలో సర్ది పెట్టేశాను. సూట్ కేసులు ఎక్కడ ఉన్నాయిలేండి, మన అప్పుడే అయిపోయినాయి సూట్ కేసులు. ఇప్పుడు అన్ని బ్యాగ్సే కదా, స్టైల్ స్టైల్గా లగేజ్ బ్యాగులు అయితేనే వస్తున్నాయి కదా, ఆ లగేజ్ బ్యాగులను అయితే అన్నీ సర్ది పెట్టేశాను. ఇక ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఈరోజు పూజ అయితే నేనే చేసుకున్నా అండి. మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను మా వారిని చూపిస్తున్నా కదా, ఇది నిన్నటి వ్లాగ్ అన్నమాట. ఈ పూజ వ్లాగ్నేమో సాటర్డే వ్లాగ్ మీకు షేర్ చేసిన. చూసారా, ఇక్కడ సెల్లులు పట్టుకుంటున్నారు.
సెల్లులు పట్టుకొనే ఉంటారు చూడండి.
నా పూజ అంతా అయిపోయింది.
ఇక మమ్మీ బ్రేక్ఫాస్ట్ అనేసి కూర్చున్నారు అన్నట్టు.
హాయ్ చెప్పవా బావా, గిట్ చూడే డాడీ హాయ్.
ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడతావా, మేము ఎప్పుడు తింటామా అన్నట్టు చూస్తున్నారు. పాపం అండి, నేను పూజ చేసుకునే వరకు కూడా శాంతంగా వెయిట్ చేస్తారు. కాకపోతే కొంచెం టీ ఇచ్చేస్తాము మా వారికి అయితే మార్నింగ్ మార్నింగ్ టీ ఉండాలి. పిల్లలకు కూడా కొంచెం టీ అన్న పాలన్న ఇచ్చేసి ఇక బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈరోజు మా వాడికి ఇష్టమైన ఉప్మా. మా వాడి పాపం ఏదైనా తింటాడండి. మా పాపతో నాకు వచ్చిన బాధ అంతా మా పాపతోనే. మా వాడు ఏది పెట్టినా సరే ఇష్టంగానే తింటాడు. ఇంకా వాడు పొగడ్తలతో వావ్ మమ్మీ నువ్వు ఏది చేసినా తింటా మమ్మీ, నీకు ఇష్టం, నీ ఇష్టం మమ్మీ అని ఒక డైలాగ్స్ వేస్తూ ఉంటాడు. అదే మా పాప మాత్రం అస్సలు ఉప్మా తినదు. ఇక తన కోసం కొంచెం దోశపిండి ఉంటే తన కోసం దోశలు వేసిస్తున్నాం. ఇంకా తను లేచింది, తను చదువుకుంటుందండి. తను కూడా అసలు ఇప్పుడు సెకండ్ ఇయర్ కదా, ఇక అస్సలు టైం వేస్ట్ చేయడం లేదు. అస్సలు టైం అంటే టైం వేస్ట్ చేయడం లేదు. ఇప్పుడు పాపను హాస్టల్ నుంచి ఆధార్ కార్డు తీసుకోవడం కోసం అనేసి పాపను తీసుకొచ్చాడండి. మా బాబుకి ఎట్లాగో హోమ్సిక్ హాలిడేస్ ఇచ్చారు. ఇక మళ్ళీ ఇద్దరికి ఒకటేసారి అయిపోతుంది నాన్న, వచ్చేసేయ్ నువ్వు కూడా హాస్టల్ నుంచి అంటే సరే డాడీ అనేసి ఇక పాప వచ్చింది. తనేమో మార్నింగే లేచి పాపం నైట్ 11, 11:30 అవుతుంది పడుకునేసరికి. మళ్ళీ మార్నింగే 4, 5కి అట్లా లేసేసి చదువుకుంటుంది. నిద్ర ఉండదు బిడ్డ పడుకోరా అని ఇంత చెప్పినా వినడం లేదండి. ఆ భగవంతుడు ఏం చేస్తాడో తన కష్టానికి ఫలితాన్ని అందించాలి స్వామి అని అయితే నేను ప్రతిరోజు కోరుకుంటున్నాను. ఇక ఇక్కడైతే ఉప్మా చేస్తున్న పాప కూడా రెడీ అయ్యి వచ్చేసి ఇక తన రూమ్లో కూర్చొని చదువుకుంటుంది. మా వారు మా నా బంగారు కొండ అయితే తను లాగిన్ కావడం కోసం అనేసి సెల్ చూస్తూ ఉన్నాడు. సిగ్నల్ ఏమో ఈ వర్షానికి సిగ్నల్ వస్తలేదు, అసలు బాగా ఇబ్బంది అవుతుందండి పాపం పిల్లలు ఇద్దరికీ కూడా. ఇక నేనేమో నా సెల్లు ఈ సెల్లునేమో ఈ వీడియోస్ తీసుకోవడానికి పెట్టుకుంటే ఇక వాళ్ళ డాడీ ఇంకో సెల్ ఎక్స్ట్రా సెల్ ఉంటుంది తన దగ్గర, తను ఇంట్లో పెట్టేసి వెళ్తున్నాడు. ఇక బాబుకు ఆన్లైన్ క్లాసులు అవుతున్నాయి, పాప ఏమో యూట్యూబ్లో క్లాసెస్ చూసి వింటుందండి. కాకపోతే కొన్ని క్లాసెస్ కూడా యూట్యూబ్లో మనకు ఫిజిక్స్ వాలా అని ఉంటుంది చూసారా, ఆ యూట్యూబ్లో చూసేసి తనైతే బాగా నేర్చుకుంటుంది. అందులో అయితే బాగా చెప్తారంట, మా పాప చెప్తుంది. మీలో ఎవరికైనా పిల్లలకి యూజ్ అవుతుంది అనేసి అయితే చెప్తున్నాను. ఇక ఇక్కడైతే ఉప్మా చేస్తున్నా, చట్నీ అనుకొని దోశ పిండి తీసుకొచ్చి వేడి చేస్తాను, మళ్ళీ వెంటనే తీసేసి చట్నీని కొంచెం వేడి చేసి పెట్టేశాను అన్నమాట. మా బాబు మమ్మీ ఆకలి మమ్మీ ఆకలి అనేసి 2-3 సార్లు వచ్చేసి యూజ్ చేసి వెళ్ళిపోయిండు. అయిపోయింది నాన్న, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది ఇక అనేసి చెప్పేసి వాడికైతే పిల్లాను. ఇక తర్వాత ఇక్కడైతే ఆ తాలింపుకు తుమ్ములు వచ్చేస్తున్నాయండి. ఇక వెంటనే ఆఫ్ చేసేసి ఎగ్జాస్ట్ ఫ్యాన్ అయితే వేసిన. ఇక ఉప్మా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ముగ్గురం కలిసి కూర్చొని తినేస్తున్నాము. పాపనైతే చూపించడం లేదండి, ఎందుకంటే ఇక ఎందుకు పిల్లల్ని పాపను చూపించడం అనేసి ఎక్కువగా చూపించను తనను. ఇక తనకు కూడా అసలు ఇష్టం ఉండదు వీడియో ముందుకు రావడం అంటే, తనకు అసలే ఇష్టం ఉండదు. ఇక మా వారేమో వస్తే ఏమవుతుంది నాన్న, ఏం కాదు నాన్న అనేసి మా వారు ఫుల్ సపోర్ట్ అన్నమాట. ఇక నేను వద్దులే బావ తను వద్దులే అనేసి ఇక మేమైతే ముగ్గురం కలిసి తింటున్నాము. తనకేమో దోశలు వేసి ఇచ్చేసాను, ఇక మేమేమో ఉప్మా తింటున్నాం అన్నమాట.
ఇదే అండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం, family vlogs కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా రోజుకో వీడియో పెడతాను. షార్ట్స్ అయితే కుకింగ్ వీడియోస్ ఎక్కువగా ఉంటాయి షార్ట్స్లో. ఒకసారి షార్ట్స్ చూసినట్లయితే మంచి మంచి స్నాక్స్, మంచి రెసిపీస్ అండ్ అంతేకాకుండా మంచి మంచి ఇక శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, ప్రసాదాల రెసిపీలు కూడా స్టార్ట్ చేస్తాను. మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కంటిన్యూగా మన ఛానల్ని చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక్క లైక్ చేస్తే మీ యొక్క లైక్ ఇంకొక 10 మందికి ఈ వీడియోని షేర్ చేస్తుంది యూట్యూబ్. కాబట్టి ప్లీజ్ అండి, ఎవరు చూసినా కానీ ఖచ్చితంగా ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి.